చాలామంది రైతులు అయితే కామెంట్ చేయడం జరిగింది, అన్న పత్తి అచ్చు ఎలా తోలుతున్నారు ట్రాక్టర్తో, ఒకసారి ఆ వీడియో కూడా చూపించండి అంటున్నారు. సో మీ అందరి కోసం ఈ చిన్న వీడియోతో ఒక ఐడియా వచ్చిద్దని ఈ వీడియో అయితే చూపించడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. తప్పడుతుంది మళ్ళీ మళ్ళీ క్రాస్ పడుతుంది. ఓకే, లైన్లో పడుతుందిలే, కొంచెం పక్కా పడ్డట్టుంది.
నేను చూస్తున్నా మాల్లో కొద్దిగా ముందుకు పోయాక.
సార్
There lies the lion in the dark, full from all that he's eaten.